హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అందమైన Duplex బిల్డింగ్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ వివరాలు ఇప్పుడు మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను, దయచేసి క్లియర్గా చూడండి. ఎంత అందంగా కట్టారంటే ఇల్లు చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దయచేసి క్లియర్గా చూడండి. ఇది డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. దయచేసి గమనించండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే, అలా అలాగే మీ సైట్ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే, అలాగే మీ పొలం ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. దయచేసి గమనించండి. మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కూడా ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ఇల్లు తక్కువ ధరలో లభిస్తుంది కాబట్టి మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కొనుక్కుంటారు. ఇది ఎక్కడుందంటే మన కాకినాడ సర్పవరం జంక్షన్ దగ్గర నుంచి పూల మార్కెట్కి వెళ్ళాక పూల మార్కెట్ ఆపోజిట్ వీధిలోనే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. పో ఫ్లవర్స్ మార్కెట్ ఆపోజిట్ వీధిలోనే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా గమనించాలి, ఇది చాలా దగ్గర ఫ్లవర్స్ మార్కెట్ దగ్గర నుంచి ఉంటే డైరెక్ట్గా ఈ ఇల్లు అయితే కనిపిస్తుంది. చూడండి, ఇదంతా kitchen cum hall, dining hall అంతా కలిపే ఉంది చూడండి. చాలా అద్భుతంగా అయితే ఇంటీరియర్ కానీ కప్బోర్డ్స్ కానీ అలాగే పైన పాల్ సీలింగ్లు కానీ చాలా బాగా తయారు చేయడం జరిగింది. మీరే క్లియర్గా మీ కళ్ళతో చూడండి ఫ్రెండ్స్ దయచేసి. ఇది టీవీ యూనిట్ ఏరియా ఫ్రెండ్స్. క్లియర్గా ఈ వీడియోని తీయడం జరిగింది, దయచేసి గమనించండి. ఇల్లు బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. కింద బాగా టూ బిహెచ్కే ఫ్రెండ్స్, కింద బాగా టూ బిహెచ్కే, పైన వచ్చేసరికి do duplex అంటే జీ ప్లస్ వన్ అన్నమాట. సారీ, జీ ప్లస్ వన్ కాదు, Duplex బిల్డింగ్. కింద టూ బిహెచ్కే, పైన డూప్లెక్స్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది డూప్లెక్స్ చూస్తున్నాము. కింద కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మెట్ల నుంచి పైకి వచ్చాము చూడండి ఒకసారి, దయచేసి క్లియర్గా గమనించండి. కింద ఏం చూసామంటే డూప్లెక్స్లో ఒక బెడ్రూము ప్లస్ ఒక పెద్ద హాలు, కిచెను ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు పైకి వచ్చాం ఫ్రెండ్స్, పైకి వచ్చాం. పైన కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. పైన వా, ఏముంది ఫ్రెండ్స్, బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది, ఎక్సలెంట్గా కనిపించడం జరుగుతుంది. అలాగే వెంటిలేషన్ కూడా ఒకసారి గమనించండి, చాలా అద్భుతంగా వెంటిలేషన్ ఉంది, ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది, వెరీ నైస్. గ్రౌండ్ వాటర్ విషయంలో ఇబ్బంది పడక్కర్లేదు ఫ్రెండ్స్, అదొకటి మాత్రం గమనించండి. అలాగే ఈ ఏరియాలో ఇల్లులు కొనుక్కొని హాయిగా సంతోషంగా జీవిస్తారు, ఎందుకంటే మంచి ప్రశాంతమైన ఏరియా, అలాగే ఎటువంటి పొల్యూషన్ ఉండదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అన్నీ అందుబాటులో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలా జస్ట్ ఒక కిలోమీటర్ వస్తే సర్పవరం జంక్షన్ రమణయ్యపేట ఉంది, అలాగే పక్కనే ఎస్ఆర్ఎంటీ మాల్ ఉంది, అలాగే అటు నుంచి వెళ్తే కర్ణంగారి జంక్షన్ కూడా ఉంది. ఇంకా బాగా దగ్గరగా మనకి నాగమల్లతోట జంక్షన్, భానుగుడి జంక్షన్ ఇలాంటి అన్ని ప్రైమ్ లొకేషన్లు కూడా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉండటం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు ఫ్రెండ్స్. బాగున్నది కదా, మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఇల్లు దొరకడం అదృష్టమే మరి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, దయచేసి గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాము. ఆ బెడ్రూమ్ కూడా చూసిన తర్వాత పైన కూడా ఒకసారి క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసరికి ఇల్లు కాస్ట్ వచ్చేసరికి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదించండి, ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. పైన వచ్చేసరికి రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లు అలా కిచెన్ ఇవన్నీ ఉన్నాయి కదా. పైన రెండు బెడ్రూమ్లు, కింద ఒక బెడ్రూము, అలాగే హాలు కిచెన్ అన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు అటాచ్డ్ బాత్రూములు కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం ఉంది. అందులోని ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది, ఇది మాత్రం గమనించండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు, అందులోని ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా గమనించాల్సిన పని ఏంటంటే మీరు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఎనభై తొమ్మిది లక్షలు, అది కింద టూ బిహెచ్కే, అలాగే పైన డూప్లెక్స్, పైన త్రీ బిహెచ్కే డూప్లెక్స్, కింద టూ బిహెచ్కే. ఎంత అద్భుతం అనేసి చెప్పాలి. మంచి ఇల్లు అనేసి నేను మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పైన బాగా టెర్రస్ మీద హాయిగా ఈవినింగ్ టైం కూర్చోవడానికి కానీ, మార్నింగ్ టైం ఏదైనా వ్యాయామ కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ పైన చూడండి ఎంత బాగా డిజైన్ చేయడం జరిగిందో. చూడండి ఎంత బాగుందో. పైన హాయిగా ఫ్యామిలీతో కూర్చుని సంతోషంగా గడపడానికి సిట్టింగ్ ప్లేస్ కూడా ఇవ్వడం జరిగింది. బాగుంది కదా, చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదిస్తే మీకు వివరాలన్నీ చెప్తారు. అలాగే ఆయనే ఉంటున్నారు ఈ ఇంట్లో, ఆయనే మీకు దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తారు, అడ్రస్ కూడా క్లియర్గా చెప్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి వరకు చూశారు కదా, దయచేసి నాకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరైనా మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి గమనించి నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. Thank you for watching Guru YouTube T V. Thank you so much friends. దయచేసి నాకు సపోర్ట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.